Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. National Eligibility cum Entrance Test నీట్కు సంబంధించి భారత సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు ఇచ్చింది. మైనారిటీ వైద్య విద్యా సంస్థలలో అడ్మిషన్లకు కూడా నీట్ ఎగ్జామ్ తప్పనిసరి అని సుప్రీం స్పష్టం చేసింది. సో ఈ కేసు డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. డియర్ ఆస్పిరెంట్స్, ఎప్పుడైనా ఇట్లా supreme court judgement related issues ఏమైనా వచ్చినప్పుడు అర్థం కావేమో అని అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. నాకు తెలుసు మీలో చాలామంది ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. చాలామంది కాన్స్టిట్యూషన్కి సంబంధించి అంటే భారత రాజ్యాంగానికి సంబంధించి బేసిక్ అవగాహన లేని అభ్యర్థులు కూడా ఉంటారు. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరికీ అర్థమయ్యేంత వీలుగా, అందరికి అర్థమయ్యే రీతిలో నేను ఈ కేసుని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. అర్థం కాదేమో అన్న ఆలోచన నుంచి బయటికి రండి. So first National Eligibility cum Entrance Test ఇదేంటి అంటే ప్రభుత్వ మరియు ప్రైవేట్ వైద్య విద్యా సంస్థలలో అంటే డెంటల్ అండ్ మెడికల్ కోర్సెస్కి సంబంధించి అడ్మిషన్ల కోసం నిర్వహించే ఒక ఎంట్రన్స్ టెస్ట్. దాన్నే NEET, National Eligibility cum Entrance Test అంటున్నాము. క్లియర్ కదా? సో ఈ National Eligibility cum Entrance Test నీట్ని medical and dental courses ఉంటాయి కదా, వాటిలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ కోసం అయితేనేమో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ పరీక్షని నిర్వహిస్తుంది, అంటే ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుంది. ఎవరు కండక్ట్ చేస్తారు నీట్ అండర్ గ్రాడ్యుయేట్ కోసము? నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కండక్ట్ చేస్తుంది. అట్లాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సు కూడా ఉంటాయి కదా మెడికల్ అండ్ డెంటల్లో, వీటి కోసం ఎవరు కండక్ట్ చేస్తారు ఈ ఎగ్జామ్ అంటే National Board of Examination conduct చేస్తుంది. క్లియర్ కదా? నౌ ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్, అసలు కేసు ఎందుకు వచ్చింది ఇది అంటే, దేశవ్యాప్తంగా ఒక కామన్ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి ఆ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారానే అన్ని కాలేజీలలోకి అడ్మిషన్లు ఇవ్వాలన్నది ప్రభుత్వ ప్రతిపాదన. సో ఈ ఆదేశాలని సుప్రీంకోర్టులో సవాల్ చేశాయి మైనారిటీ విద్యా సంస్థలు, మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. ఎందుకు సవాల్ చేశాయి అంటే, అందరి కోసం కండక్ట్ చేస్తున్న నీట్ ఎగ్జామ్ ద్వారా కాదు, మేము ప్రత్యేకంగా మా ఇన్స్టిట్యూషన్కి సంబంధించి మేమే ఇండివిజువల్గా టెస్ట్ కండక్ట్ చేసుకొని అడ్మిషన్స్ ఇస్తాము అని ఈ మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వాదన. సో మీరు ఇలా ఆదేశించడం అనేది అంటే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారానే అందరికీ అడ్మిషన్లు ఇవ్వాలి, అన్ని విద్యా సంస్థల్లాగే మేము కూడా అడ్మిషన్స్ ఇవ్వాలనే ప్రతిపాదన భారత రాజ్యాంగము మాకు అంటే మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి కల్పించిన ప్రాథమిక హక్కులకు, ఫండమెంటల్ రైట్స్కి భంగం కలిగిస్తుంది, అంటే వైలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ ఇది అని ఈ విషయాన్ని తీసుకెళ్లి సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశాయి. సో ఆ కేసు పేరే Christian Medical College Vellore versus Union of India. So ఇప్పుడు ఇదే కేసుని మనం డిస్కస్ చేస్తాము.
సో మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తమ ప్రాథమిక హక్కులకు భంగం కలిగిందని, అంటే వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ అని సుప్రీంకోర్టుకి వెళ్ళాయని చూసాం కదా. సో సుప్రీంకోర్టులో మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వాదన ఏంటి అంటే, ప్రభుత్వ ఆదేశాలు నీట్ ఎగ్జామ్ ద్వారా తమ సంస్థలలో అడ్మిషన్స్ ఇవ్వాలన్న ప్రభుత్వ ఆదేశాలు Article 19 sub clause 1 sub clause G and Article 25, Article 26, Article 29 sub clause 1 and Article 30 of the Constitution ఈ ఆర్టికల్స్కి వ్యతిరేకంగా ఉన్నాయి అని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సో మీలో చాలామందికి ఈ ఆర్టికల్స్ ఏంటో తెలియదు, ఫండమెంటల్ రైట్స్ ఏంటో తెలియదు కాబట్టి ఒకసారి వాటిని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఆర్టికల్ 19 సబ్ క్లాస్ 1 గురించి ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలో చెప్పాను. సో అగైన్ మళ్ళీ చెప్తున్నాను. Article 19 sub clause 1 sub clause G ఇది వృత్తిపరమైన స్వేచ్ఛకు సంబంధించిన article. So freedom of profession అంటే ఒక వ్యక్తి తనకి ఇష్టమైన ప్రొఫెషన్ని చేపట్టే అవకాశం ఉంది అని చెప్పే ఆర్టికల్ ఇది. అట్లాగే ఆర్టికల్ 25 మతాన్ని అవలంబించడానికి అట్లాగే ప్రచారం చేసుకోవడానికి స్వేచ్ఛని కలిగించే ఆర్టికల్ అనమాట. ఒక వ్యక్తికి తనకు ఇష్టం వచ్చిన మతాన్ని అవలంబించవచ్చు, దాన్ని ప్రచారం కూడా చేసుకోవచ్చు. దీన్నే freedom of conscience and free profession practice and propagation of religion అంటున్నాము. సో నెక్స్ట్ ఆర్టికల్ 26 ఏం చెప్తుంది అంటే మతపరమైన వ్యవహారాలని నిర్వహించుకునే స్వేచ్ఛ ఉంది అని చెప్తుంది. Freedom to manage religious affairs. Next అట్లాగే ఆర్టికల్ 29 సబ్ క్లాస్ 1 ఏం చెప్తుంది అంటే ప్రత్యేకమైన భాష, లిపి, సంస్కృతి ఉన్న మైనారిటీలు ఆ ప్రత్యేక భాషని, లిపిని, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు ఉంది అని చెప్తుంది. Protection of language, script and culture of minorities అన్నమాట. నెక్స్ట్ ఆర్టికల్ 30 ఏం చెప్తుంది అంటే విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకోవడానికి, నిర్వహించుకోవడానికి మైనారిటీలకు ఉన్న హక్కు గురించి ఆర్టికల్ 30 చెప్తుంది. అంటే right of minorities to establish and administer educational institutions అన్నమాట. ఇప్పుడు ఈ ప్రాథమిక హక్కులకు భంగం కలిగింది, ఈ ప్రాథమిక హక్కులు ప్రభుత్వ ఆదేశాల ద్వారా, ఆ చట్టాల ద్వారా ఈ ప్రాథమిక హక్కులు ఉల్లంఘనకు గురయ్యాయి అని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. సో ఇప్పటి వరకు నేను చెప్పింది కేసు ఏంటి, వాళ్ళు ఏ గ్రౌండ్స్లో సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు అని చెప్పాను. బేసిక్గా కాంపిటేటివ్ ఎగ్జామ్కి చదివేటప్పుడు కేసు బ్యాక్గ్రౌండ్ ఏంటి, అది ఏ గ్రౌండ్స్లో దాన్ని ఛాలెంజ్ చేశారు, ఇట్లాంటి విషయాలు మనం చదవము, వాటితో పెద్దగా అవసరం రాదు. మరి ఏం అవసరం వస్తుంది అంటే సుప్రీంకోర్టు అబ్జర్వేషన్, ఆ పర్టికులర్ కేసులో సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ ఏంటి, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, సుప్రీంకోర్టు ఎలా వ్యాఖ్యానించింది అనేది మనకి ఇంపార్టెంట్. ఆ సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ని ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
So Christian Medical College Vellore versus Union of India ఈ కేసులో నీట్కి సంబంధించి సుప్రీంకోర్టు ఏం చెప్పింది అన్నది డిస్కస్ చేస్తున్నాం కదా. సో ఇందులో ఇప్పటివరకు Article 19 sub clause 1 sub clause G ప్రకారము తమకున్న ఫ్రీడమ్ ఆఫ్ ప్రొఫెషన్ అంటే వృత్తిపరమైన స్వేచ్ఛకు విరుద్ధంగా ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయని సుప్రీంకోర్టుకి వెళ్ళాయి మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. ఆ విషయం చూసాము. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుంది అంటే Article 19 sub clause 1 sub clause G ప్రకారం కలుగుతున్న హక్కులు నిరపేక్షమైనవి కావు. విద్యార్థుల ప్రయోజనాల దృష్ట్యా ప్రతిభను ప్రోత్సహించడానికి, సమర్థతని గుర్తించడానికి, అక్రమాలని కట్టడి చేయడానికి సహేతుకమైన ఆంక్షలు విధించవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. The rights under Article 19 sub clause 1 sub clause G are not absolute and are subject to reasonable restrictions in the interest of students community to promote merit, recognition of excellence and to curb the malpractices. ఇది సుప్రీంకోర్టు అభిప్రాయము ఆర్టికల్ 19 సబ్ క్లాస్ 1 సబ్ క్లాస్ జీకి సంబంధించి. నెక్స్ట్ ఈ మైనారిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మేజర్గా ఛాలెంజ్ చేసిన మరో అంశం ఏంటి అంటే ఆర్టికల్ 30. ఆర్టికల్ 30 ద్వారా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని స్థాపించుకోవడానికి, నిర్వహించుకోవడానికి అవకాశం ఉంది అని చూసాం కదా మైనారిటీలు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమని చెప్తుంది అంటే ఆర్టికల్ 30 ద్వారా వస్తున్న ఈ హక్కు అంటే ఈ రైట్ సంస్థని నిర్వహించుకోవడం అనేది, ఆర్టికల్ 30 ద్వారా సంస్థని నిర్వహించుకోవడం అనేది చట్టానికి మరియు ఇతర రాజ్యాంగ అధికరణల కంటే ఉన్నతమైనదేమీ కాదు అని సుప్రీంకోర్టు చెప్పింది. అట్లాగే ఆర్టికల్ 30 ద్వారా కలుగుతున్న హక్కులకు భంగం కలగనంత వరకు ప్రభుత్వం నియంత్రణ చర్యలు తీసుకోవచ్చు అని చెప్పింది. దీన్నే ఒకసారి చూస్తే the rights to administer an institution under Article 30 of the Constitution are not above the law and other constitutional provisions. Reasonable regulatory measures can be provided without violating such rights available under Article 30 of the Constitution to administer an institution. So, Article 30 ద్వారా ఇన్స్టిట్యూషన్స్ని నడుపుకునే అవకాశము, స్వేచ్ఛ ఉన్నాయి కరెక్టే. దానిపైన రెగ్యులేటరీ, సహేతుకమైన రెగ్యులేటరీ మెజర్స్ అంటే సహేతుకమైన నియంత్రణ చర్యలని ప్రభుత్వం తీసుకోవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. సో ఈ మొత్తం కేసులో మనం డిస్కస్ చేసిన దాంట్లో ఈ రెండు సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ మాత్రమే మనకి ఎక్కువగా ఇంపార్టెంట్. అండ్ ఫైనల్గా ఈ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి అంటే ఈ Christian Medical College Vellore versus Union of India ఈ కేసులో చెప్పింది ఏంటంటే, NEET examination did not violate rights of minority institutions under Article 19 and 30 read with Article 25, 26, 29 sub clause 1. So ఇది Christian Medical College Vellore versus Union of India case. So ఎప్పుడైనా మీరు సుప్రీంకోర్టు కేసెస్ జడ్జిమెంట్స్ ఇట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు వాటి అబ్జర్వేషన్స్, సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ ఏమిటి ఒకసారి చూడాలి. అవి మనకు మెయిన్గా డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. Thank you. Thanks for watching this video.